నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో లోహిత్య సుత్తం గురించి తెలుసుకుందాం. ఒక సమయంలో ఆయుష్మంతుడు మహాకచ్చానుడు అవంతిలో మక్కరాకతంలో అరణ్య కుటీరంలో ఉంటున్నాడు. అప్పుడు లోహిత్య బ్రాహ్మణుడి అంతేవాసులు, అంతేవాసులు అంటే అసిస్టెంట్లు, ఆయన శిష్యులు అనేక మంది, అంటే లోహిత్య అనే బ్రాహ్మణుడిది ఆయన శిష్యులు అనేక మంది కట్టెలు ఏరుకుంటూ ఆయుష్మంతుడు మహాకచ్చానుడు ఉన్న అరణ్య కుటీరం వైపు చేరుకున్నారు. చేరుకొని కుటీరం చుట్టుపక్కల నడుస్తూ తిరుగుతూ పెద్ద పెద్ద శబ్దాలతో, అల్లరల్లరి శబ్దాలతో అనేక విధాలుగా వెక్కిరించారు. ఏమని? ఈ శ్రమణులు ముండకులు, నల్లని వారు, బ్రహ్మ పాదాల నుండి పుట్టినవారు, వీరి సేవక శిష్యులు వీరిని సత్కరిస్తారు, గౌరవిస్తారు, మానిస్తారు, పూజిస్తారు అని ఇలా శబ్దాలతోటి వెక్కిరించారనమాట మా మహాకచ్చాయనుడి. అప్పుడు ఆయుష్మంతుడు మహాకచ్చానుడు తను ఉంటున్న విహారం నుండి బయటకు వచ్చి ఆ బ్రాహ్మణ యువకులతో ఇలా అన్నాడు. మానవకులారా, మానవక అంటే యువకులు అని అర్థం. మానవకులారా, శబ్దం చేయకండి, ధర్మాన్ని ఉపదేశిస్తాను. అప్పుడు వాళ్ళు మౌనం వహించారు ఇలా చెప్పగానే. అప్పుడు ఆయుష్మంతుడు మహాకచ్చానుడు ఆ మానవకులతో ఈ గాథలతో ఇలా చెప్పాడు. ఏమనంటే, ప్రాచీన నియమాలను స్మరించుకునే ఆ బ్రాహ్మణుల శీలం ఉత్తమంగా ఉండేది. వారు ఇంద్రియాలను రక్షించుకునేవారు, కాపాడుకునేవారు, కోపాన్ని తమలోనే నిగ్రహించుకునేవారు. ప్రాచీన నియమాలను స్మరించుకునే ఆ బ్రాహ్మణులు ధర్మంలో, ధ్యానంలో ఆనందించేవారు. కానీ మేం జపం చేసుకుంటామనే వీరు గోత్రంతో మత్తులై విషమంగా నడుస్తున్నారు. క్రోధావేశంతో వివిధ ఆయుధాలను ధరించి తృష్ణను నిగ్రహించడంలో అనాసక్తులైన ఈ వ్యర్థులకు స్వప్నంలో లభించిన ధనంలా ఇంద్రియ నిగ్రహం అన్నది నిలవదు. ఇంకా ఉపవాసం చేయడం, నేలపై నిద్రించడం, తెల్లవారుజామునే అంటే బాగా అంటే పొద్దు కూక ముందుకే స్నానాలు చేయడం నదుల్లో, మూడు వేదాలను చదవడం, జింక చర్మాలు ధరించడం, ధూళితో కూడిన జటలు అంటే జుట్టును పెంచుకుంటారు కదా జటలు, ఇంకా మంత్రాలు, శీలవ్రతాలు అని, తపస్సు అని, వంచన, ఇంకా వంకర కర్రలు, ఉదకాచమానాలు ఈ బ్రాహ్మణుల చిహ్నాలు. వారి ఐహిక సంపదలను పెంచుకోవడానికే చక్కగా నిగ్రహింపబడిన మచ్చలేని నిర్మల చిత్తం, సకల ప్రాణుల పట్ల మృదుత్వం, ఇదే బ్రహ్మలోకాన్ని పొ పొందించే మార్గం. అంటే ప్రాచీన కాలంలో బ్రాహ్మణులు ఒకలాగా ఉండేవాళ్ళు, ఆ తర్వాత ఒకలాగా మారిపోయారు అని చెప్తున్నాడు అనమాట. అప్పుడు కోపంతో అసంతోషంతో ఆ బ్రాహ్మణ యువకులు లోహిచ్చ బ్రాహ్మణుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని ఆ లోహిచ్చ బ్రాహ్మణునితో ఇలా అన్నారు, అయ్యా, మహాకచ్చాయన శ్రమణుడు బ్రాహ్మణ మంత్రాలను పూర్తిగా నిందించాడు, దూషించాడు. అలా అనగా లోహిచ్చ బ్రాహ్మణునికి కోపం వచ్చింది, అసంతోషం కలిగింది. అప్పుడు ఆ లోహిచ్చ బ్రాహ్మణునికి ఇలా అనిపించింది, ఈ మానవకుల మాటలు విని నా వంటి వాడు మహాకచ్చాయన శ్రమణుని నిందించడం, అవమానించడం తగదు. నేను తప్పక ఆయన వద్దకు పోయి అడగాలి అని తానే అనుకొని ఆ లోహిచ్చ బ్రాహ్మణుడు ఆ మానవకులతో పాటు ఆయుష్మంతుడు మహాకచ్చాయనుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని ఆయుష్మంతుడు మహాకచ్చాయనుని కుశల ప్రశ్నలు అడిగాడు. కుశల ప్రశ్నలు పూర్తి చేసుకొని ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ లోహిచ్చ బ్రాహ్మణుడు మహాకచ్చాయన శ్రమణునితో ఇలా అన్నాడు, శ్రీమాన్ మహాకచ్చాన, మా అంతేవాసులైన అనేక మంది కట్టెలు ఏరుకునే మానవకులు ఇక్కడికి వచ్చారా అంటే అప్పుడు మహాకచ్చాయనుడు ఇలా అంటాడు, బ్రాహ్మణ, మీ అంతేవాసులైన అనేక మంది కట్టెలు ఏరుకునే మానవకులు ఇక్కడికి వచ్చారు. ఆ మానవకులు శ్రీమాన్ కచ్చానుతో ఏమైనా మాట్లాడారా అని ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు. అవును, ఆ మానవకులు నాతో కొంత మాట్లాడారు. ఆ మానవకులు శ్రీమాన్ కచ్చానుతో మాట్లాడిన మాటలు ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. అప్పుడు ఇలా చెప్తాడు, బ్రాహ్మణ, ఆ మానవకులకు నాకు ఇలా మాటలు జరిగాయి. అవేంటంటే ఇంతకుముందు ఆ మానవకులకి చెప్పిన మాటలే మళ్ళీ ఇక్కడ ఈ బ్రాహ్మణుడితో చెప్తాడు. ఏమనంటే, ఆ బ్రాహ్మణుల శీలం ఉత్తమంగా ఉండేది, చక్కగా నిగ్రహింపబడిన మచ్చలేని నిర్మల చిత్తం, ఇంకా సకల ప్రాణుల పట్ల మృదుత్వం, ఇదే బ్రహ్మలోకాన్ని పొందించే మార్గం. బ్రాహ్మణ, ఆ మానవకులతో నాకు ఇలా మాటలు జరిగాయి అని చెప్తాడు. అప్పుడు ఈ బ్రాహ్మణుడు ఇలా అంటాడు, ఇంద్రియాలను రక్షించుకోని వారు అని కచ్చానుల వారు అంటున్నారు. ఇంద్రియాలను రక్షించుకోని వారు అంటే ఏంటి? అప్పుడు మహాకచ్చాయన బంతే ఇలా చెప్తాడు, బ్రాహ్మణ, ఇక్కడ ఒకడు కంటితో రూపాన్ని చూసినప్పుడు అది ప్రియమైనదైతే ఆ రూపంలో ఆసక్తుడవుతాడు, అప్రియమైనదైతే దాన్ని ద్వేషిస్తాడు.
ఎరుకను ఎదుట ఉంచుకోకుండా ఉంటాడు. దేని వలన ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు ఏమాత్రం మిగలకుండా నిరోధాన్ని పొందుతాయో ఆ చిత్త విముక్తిని, ఆ ప్రజ్ఞా విముక్తిని అతడు పరిమితమైన మనస్సుతో ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. అలాగే చెవితో శబ్దాన్ని వింటాడు, ముక్కుతో వాసన చూస్తాడు, నాలుకతో రుచులను తెలుసుకుంటాడు, అలాగే శరీరంతో స్పర్శలను, అలాగే మనసుతో ధర్మాలను తెలుసుకొని అది ప్రియమైనదైతే ఆ ధర్మంలో ఆసక్తుడవుతాడు, అప్రియమైనదైతే దాన్ని ద్వేషిస్తాడు. ఎరుకను ఎదుట ఉంచుకోకుండా ఉంటాడు. దేని వలన ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు ఏమాత్రం మిగలకుండా నిరోధాన్ని పొందుతాయో ఆ చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని అతడు అపరిమితమైన అంటే పరిమితమైన మనస్సుతో ఉన్నది ఉన్నట్లుగా తెలియలేడు. ఈ విధంగా బ్రాహ్మణ ఇంద్రియాలను రక్షించుకోని వాడు అవుతాడు. ఇంద్రియాలను రక్షించుకోకపోవడం గురించి మహాకచ్చన వాళ్ళు చెప్పిన తీరు నాకు ఆశ్చర్యంగా అద్భుతంగా అనిపిస్తుంది అని ఆ బ్రాహ్మణుడు ఇది విన్న తర్వాత చెప్తాడు. ఇంకా కచ్చానుల వారు ఇంద్రియాలను రక్షించుకున్న వారి గురించి కూడా చెప్పారు. శ్రీమాన్ కచ్చాన, ఇంద్రియాలను రక్షించుకున్న వారు ఎలా అవుతారు అని ఆ బ్రాహ్మణుడు అడుగుతాడు. అప్పుడు మహాకచ్చాన బంతే ఇలా చెప్తాడు. ఓ బ్రాహ్మణ, ఇక్కడ ఒకడు కంటితో రూపాన్ని చూసినప్పుడు అది ప్రియమైనదైనా ఆ రూపంలో ఆసక్తుడు కాడు, అప్రియమైనదైనా దాన్ని ద్వేషించడు, ఎరుకను ఎదుట ఉంచుకుంటాడు. దేని వలన ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు ఏమాత్రం మిగలకుండా నిరోధాన్ని పొందుతాయో ఆ చిత్త విముక్తిని, ప్రజ్ఞ విముక్తిని అతడు అపరిమితమైన మనస్సుతో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. అలాగే చెవితో శబ్దాన్ని విని, ముక్కుతో వాసనని చూసి, నాలుకతో రుచులను చూసి, అలాగే శరీరంతో స్పర్శలను చూసి, మనసులో ధమ్మాలను తెలుసుకొని అది ప్రియమైనదైనా ఆ ధమ్మంలో ఆసక్తుడు కాడు, అప్రియమైనదైనా దాన్ని ద్వేషించడు, ఎరుకను ఎదుట ఉంచుకుంటాడు. దేని వలన ఉత్పన్నమైన పాప అకుశల ధర్మాలు ఏమాత్రం మిగలకుండా పూర్తిగా నిరోధాన్ని పొందుతాయో ఆ చిత్త విముక్తిని, ప్రజ్ఞా విముక్తిని అతడు అపరిమితమైన మనసుతో ఉన్నది ఉన్నట్లుగా తెలుసుకుంటాడు. ఈ విధంగా బ్రాహ్మణ ఇంద్రియాలను రక్షించుకున్నవాడు అవుతాడు. ఇంద్రియాలను రక్షించుకోవడం గురించి కచ్చానులు వారు చెప్పిన తీరు ఆశ్చర్యంగా అద్భుతంగా ఉంది అని అప్పుడు ఆ బ్రాహ్మణుడు అంటాడు. సుందరం శ్రీమాన్ కచ్చాన సుందరం. శ్రీమాన్ కచ్చానుల వారు బోర్లా పడ్డదాన్ని నిలబెట్టినట్లుగా, మూసిన దాన్ని తెరిచినట్లుగా, దారి తెలియని వారికి దారి చూపినట్లుగా, కన్నులు కలవాడు రూపాన్ని చూడటానికి వీలుగా, చీకటిలో నూనె దీపాన్ని పట్టినట్లుగా శ్రీమాన్ కచ్చానుల వారు అనేక విధాలుగా ధమ్మాన్ని ప్రకాశింపజేశారు. నేను ఇప్పటి నుంచి ఆ భగవానుణ్ణి శరణు పొందుతున్నాను, ధర్మాన్ని శరణు పొందుతున్నాను, భిక్షు సంఘాన్ని కూడా శరణు పొందుతున్నాను. నేటి నుండి నా ప్రాణాలు ఉన్నంత వరకు కచ్చానుల వారు నన్ను శరణు పొందిన ఉపాసకునిగా గుర్తుంచుకుందురుగాక. కచ్చానుల వారు మక్కర కథలో ఉపాసకుల కుటుంబాల్లోకి వచ్చినట్లుగానే ఈ లోహిచ్చ కుటుంబాల్లోకి కూడా వత్తురు కాక. అక్కడి మానవకులు కానీ మానవికలు కానీ కచ్చానుల వారికి అభివాదం చేస్తారు, స్వాగతం చెప్తారు, ఆసనాన్ని కానీ నీటిని కానీ ఇస్తారు. అది వారికి చాలా కాలం హితాన్ని సుఖాన్ని కలిగిస్తుంది అని ఆ బ్రాహ్మణుడు చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అంటే ఇంద్రియాలను నిగ్రహించుకోకుండా ఏవేవో పూజలు మంత్రాలు చదవటం వల్ల ఏమీ మారిపోయేది లేదు. తన మనసులో ఉన్న రాగాన్ని, ద్వేషాన్ని, మోహాన్ని నిజంగా తీసేయాల్సింది. అది బ్రాహ్మణులకి ఉత్తమమైన శీలం అన్నమాట. అంటే తమని తాము నిగ్రహించుకున్న వారినే బ్రాహ్మణుడు అంటారు. ఎవడైతే నిగ్రహం లేనివాడు ఉంటాడో అటువంటి వాడు పేరుకే కులం ప్రకారం బ్రాహ్మణుడు అయి ఉండొచ్చు, కానీ నిజానికి నిజమైన బ్రాహ్మణుడు ఎప్పుడవుతాడంటే తనను తాను నిగ్రహించుకున్నప్పుడు మాత్రమే అవుతాడనమాట. సో ఇంకా కొన్ని చోట్ల భగవానుడు అర్హంతుల్ని బ్రాహ్మణ అని సంబోధించేవారు. ఎందుకంటే ఈ ఇంద్రియ నిగ్రహం అన్నది ప్రతి ఒక్కరికి చాలా అవసరం. లేకపోతే మనకి దుఃఖాన్ని తీసుకొచ్చేది ఏంటంటే ఈ ఇంద్రియాల ద్వారా చూసే విషయాలు, విన్న విషయాలు, రుచి అంటే రుచి చూసే విషయాలు, వాసన వల్ల కలిగే విషయాలు, అలాగే శారీరక స్పర్శల వల్ల కలిగే విషయాలు, అలాగే మనసులోని ధర్మాలు. అయితే వాటి పట్ల ఎరుకతో ఉండటం నేర్చుకుంటే అది సుఖాన్ని తీసుకొస్తుంది. ఒకవేళ ఎరుక లేకపోతే అది దుఃఖాన్ని తీసుకొస్తుంది. ఇది ఈరోజు ప్రవచనం.